హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఏం చూపిస్తున్నానో చూడండి. చింత గింజలు. ఈ చింత గింజలు రేట్ ఎంతో తెలుసా అండి మీకు? 1000 రూపాయలంటండి. ఆన్లైన్లో సెర్చ్ చేయండి. ఈ చింత గింజలు ఒక కేజీ వచ్చి 1000 రూపాయలు, 1000 రూపీస్తో అమ్ముతుంది మార్కెట్లో. ఒకప్పుడు మేము ఇవి విచ్చలవిడిగా చింతగింజలతోటి ఆడుకునే వాళ్ళము, పారేసే వాళ్ళము, ఎట్టంటే అట్ట ఇసురు కొట్టే వాళ్ళము. ఈరోజు ఈ చింతగింజల విలువ తెలుసుకొని ఒక్క గింజ కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా బాగా వేయించేసి చింతగింజల్ని ఒక రోజంతా నానబెట్టేసి వాటిని కానీ ఈ విధంగా పైన తొక్కు తీసేసి ఒక్కొక్క ముక్క తింటూ ఉంటే అంత మంచిది ఆరోగ్యానికి. రోజుకు ఒక 10 గింజలు తిన్నారనుకోండి, మీ ఒంట్లో జబ్బులన్నీ నయమైపోతాయి. అంత మంచిది. దీనికి ఉన్న వాల్యూ ఈరోజు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.